ఇప్పుడు కాంతార సినిమా రిలీజ్ ఉంది. మన తెలుగు సినిమాలు ఏవి రిలీజ్ అయినా కూడా కన్నడ వాళ్ళు మాక్సిమం బ్యాన్ చేస్తున్నారు, పోస్టర్లు చించేస్తున్నారు. అయితే ఇది కన్నడ సినిమా కాబట్టి మన తెలుగు ప్రేక్షకులు కూడా ఈ సినిమాని బాయ్కాట్ చేయాలి అని ఒక నినాదం తీసుకొస్తున్నారు. ఇది కరెక్ట్ అనుకుంటున్నారు, రాంగ్ అనుకుంటున్నారు?
కరెక్ట్ అనుకో రాంగ్ అంటే ఇప్పుడు వాళ్ళు తప్పు చేస్తారని మనం తప్పు చేయడం అది మనకంటూ ఒక సాంప్రదాయం ఉంటుంది, అది మనం పాటిస్తే బాగుంటుంది. సో ఒక గొప్ప వ్యక్తి చెప్పాడు, ఎవడో బావి దుంకాడని మనం దుంకుతామంటే ఒకడికి ఈత వస్తుంది, ఒకడికి ఈత రాదు, తెలియక దుంకేస్తాడు. సో ఏమంటే పోతాడు.
అంటే అట్లా అని కూడా మరీ అతి మంచితనం కూడా మంచిది కాదు, మన సినిమాలకు అన్యాయం జరుగుతుంది.
100% 100%. సో ఏంటంటే వాడు మారలేదు అనుకో, మనమే మారి చూపించవచ్చు. ఇప్పుడు వాడు అన్నాడు, వాళ్ళకి వాళ్ళ యాటిట్యూడ్ ఉందనుకో, మనం మారి మనం బాగానే ఉంటాం. ఒక్కసారి వాళ్ళు మనం ఇలా ఉన్న వాళ్ళు ఇలా చేస్తారు, మన సినిమా చూస్తారంటే అప్పుడు వాళ్ళు కూడా చేంజ్ అవుతారు అంతే. సో ఏ సినిమానైనా కన్నడ, తమిళ్, మలయాళం ఇలా కాకుండా సినిమా అంటే కళ, కళమ్మ తల్లి. ఓకే, ఆ విధంగా చూసి వెళ్తే బాగుంటుంది.
అంటే మన తెలుగు ప్రేక్షకులు ఎవరు వచ్చినా ఏ సినిమా వచ్చినా కూడా ఆదరిస్తున్నాం, బట్ వాళ్ళు ఎందుకు ఆదరించట్లేదు?
అవును, వాళ్ళు ఆదరించి ఏంటంటే ఇప్పుడు ఒకటి ఏమైందంటే ఒక్క సినిమాతోటి ఇండస్ట్రీ మొత్తం బ్రేక్ చేయడం లేదు. సింగిల్ టేక్ ఇది ఏంటంటే మన ఇండస్ట్రీ, టాలీవుడ్ ఇండస్ట్రీ అన్ని ఇండస్ట్రీలు పోయి పైన కూర్చుంది. ఇప్పుడు ఇది ఉంది కదా టాప్, ఇప్పుడు ఒకప్పుడు పాన్ ఇండియా రాకముందుకే మామూలుగా టాలీవుడ్ ఉండేది, ఒకటేసారి అక్కడికి వెళ్ళిపోయింది.
అవును అవును.
అవి పోలేదు, అంతే తేడా.
అంటే దాని గురించి భయపడి ఈ విధంగా ఏదో ఒకటి మధ్యలో క్రియేట్ చేస్తున్నారంటారు.
అదేం లేదు, పోటీ ఉంటది జీవితంలో. పోటీ లేకపోతే అది లైఫే కాదు, పోటీ ఉండాలి. ఏ వుడ్ కానీ పోటీ చేస్తేనే బాగుంటది. పోటీతో పోటీ. ఇప్పుడు అంతేందుకు మన ఫెస్టివల్కి పోటీ పోటీ మన తెలుగు హీరోల మూవీస్ రిలీజ్ అవుతాయి, ఎలా ఉంటది? ఇది కూడా పాన్ ఇండియన్స్ మూవీస్, టాలీవుడ్ అన్నా, బాలీవుడ్ అన్నా, కోలీవుడ్ అన్నా, సో ఇలా ఉండాలి. వాళ్ళు మనకు సపోర్ట్ చేయాలి, మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో నేను అనేది ఏంటంటే ఒకటే ముక్క, వాళ్ళు ఎవరైనా చేశారని మనం అలా చేయడం కరెక్ట్ కాదు. మనకొకటి సాంప్రదాయం ఉంది కదా. సో సినిమాను కలమ్మ తల్లిగా భావించి చూస్తే బాగుంటది. That's it, no options.
వాళ్ళు ఏదో మనకి ఏదో చేశారని చెప్పి ప్రత్యామ్నాయంగా మనము వాళ్ళకి రిటర్న్ అది చేయడం అనేది తప్పని అనుకుంటాను మరి. అంటే తెలుగు సినిమా ప్రేక్షకులు కూడా అంతా దిగజారి పోలేదు అని నేనైతే అనుకుంటాను. మరి నాకైతే తెలియదు, నాకైతే బాయ్కాట్ చేయడం అనేది నేను నచ్చట్లేదు, అంతే చేయరు కూడా.
ఇప్పుడు మన సినిమాని అయితే అక్కడ బాయ్కాట్ చేసినట్టు చేస్తారు కదా ఓజీ సినిమా.
అవునవును, అదంటే వాళ్ళు ప్రేక్షకులు చేశారు భయ్య. అంటే కన్నడ ఇండస్ట్రీనో లేకపోతే కన్నడలో ఉన్న హీరోస్ వాళ్ళు చేయలేరు అనమాట. ప్రేక్షకులు నాకులాగా నీకులాగా ఎవరైతే ప్రేక్షకులు ఉంటారో వాళ్ళు బాయ్కాట్ చేశారు. అది ఎందుకు చేశారంటే అది కూడా తెలుగు కట్అవుట్లు ఉన్నాయి కన్నడలో పేరు లేదు అని చెప్పి వాళ్ళు బాయ్కాట్ చేసి చింపేశారు అనమాట. మళ్ళీ దాని తర్వాత వేరే పరిణామాలు జరిగాయి అనుకో, అది వేరే విషయం అనుకోండి. బాయ్కాట్ చేయరు అంటే కొంతమంది అనుకుంటున్నారు, అది అవ్వదు అంతే.
ఓకే, అయితే రీసెంట్ ఓజీ సినిమానే కదా చేసింది, అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు దీని మీద రెస్పాండ్ అయ్యి అలాంటి ఇక్కడ జరగకూడదు అన్నారు, దాన్ని ఎలా చూస్తారు?
అవునవును, జరగవు భయ్యా. ఎందుకంటే తెలుగు సినిమా ప్రేక్షకులు ఏంటంటే పిచ్చోళ్ళు అనమాట. సినిమా కనెక్ట్ అయి ఉంటారు. అది కన్నడ ఇండస్ట్రీనా లేకపోతే మలయాళం ఇండస్ట్రీనా లేదంటే బాలీవుడ్ కాలీవుడ్ హాలీవుడ్ ఇవి ఏం చూడరు అనమాట. దాంట్లో కంటెంట్ ఉంటే వెళ్ళిపోతారు, సినిమాకి వెళ్ళిపోతారు. బాయ్కాట్ చేయడం అనేది వాళ్ళకిలాగా ఏదో బ్యానర్లు ఎత్తి చింపేయడాలు అంటే తెలుగు సినిమా ప్రేక్షకులు అంతలా అయితే దిగజారిపోలేదు ఇంకా.
ఏం చెప్తావు బ్రదర్ కాంతారా మూవీ గురించి?
Kantara తీశారు ఫస్ట్, వచ్చింది ఒక 3 years నా బ్యాక్ అనుకుంటా. అది మంచి వేరే లెవెల్లో హిట్ అయింది అనమాట. మంచిగా దేవుడికి సంబంధించి పంజూర్లు అని చెప్పి ఓకే బాగానే ఉంది. చాప్టర్ 1 అని చెప్పి ఇచ్చామట. అంటే సినిమా వాళ్ళకి నేను కూడా చెప్తాను భయ్యా, సినిమా వెనకాల ఎంతో మంది కష్టం ఉంటుంది అనమాట. టెక్నీషియన్స్ అయితేనేమి, కెమెరామెన్స్ అయితేనేమి, ఆర్ట్ డిపార్ట్మెంట్ అయితేనేమి, హీరో హీరోయిన్ అయితేనేమి, అంటే లొకేషన్ సంబంధించి ఎక్కడెక్కడికి కొండల బయలు చేయడం అని చెప్పి వాళ్ళు అంతలా కష్టపడుతున్నప్పుడు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు సినిమాని బాయ్కాట్ చేస్తాము అనేది పద్ధతి కాదని నేను అనుకుంటాను. ఎందుకంటే సినిమా గురించి తెలిసిన వాళ్ళు ఎవ్వరు అలా బాయ్కాట్ చేయాలని అనుకోరు అనమాట.
సో ఇప్పుడు నెక్స్ట్ మన తెలుగులో కాంతారా రిలీజ్ అవ్వబోతుంది. చాలా హైప్ ఉంది. ఎన్టీఆర్ గారు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ వెళ్ళారు. అండ్ అక్కడ ఏంటంటే తెలుగులో మాట్లాడలేదని మన పిఎఫ్ఐ నుంచి కొంతమంది చాలా ఫీల్ అవుతున్నారు. సో దాని వల్లనే బాయ్కాట్ చేద్దాం అనుకుంటున్నారు. దీని మీద మీరు ఎలా చూస్తారు?
పవన్ కళ్యాణ్ పేపర్లు పోస్టర్లు చింపారని చెప్పేసి ఈ రోజు కాంతారా బాయ్కాట్ చేస్తున్నారు. రేపు రామ్ చరణ్ పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది, అందులో శివరాజ్ కుమార్ గారు ఉన్నారు, అప్పుడు కూడా బాయ్కాట్ చేస్తారా మెగా ఫ్యాన్స్? చెప్పండి. అప్పుడు మరి పెద్ద సినిమాని ఆపేస్తారా కన్నడ ఇండస్ట్రీలో రిలీజ్ అవ్వకుండా? నేనేమంటానంటే ఆ డోడో 10 మంది చేసిన తప్పుకి, ఆ డోడో పేపర్లు చింపిన దానికి కన్నడ ఇండస్ట్రీ మొత్తాన్ని బాయ్కాట్ చేయడం అనేది చాలా తప్పు. కాంతారా సినిమా ఎగబడి ఎగబడి చూసాం కదా నా కేజీఎఫ్ ఆ రేంజ్ లో సినిమా బాగుంటే చూస్తారు. ఆడేదో 10 మంది చేశారని చెప్పేసి మన తెలుగు ఇండస్ట్రీ వరల్డ్ లోనే నెంబర్ 1, అమెరికా తర్వాత మనదే. మనం ఇట్లా వాళ్ళని బాయ్కాట్ వీళ్ళని బాయ్కాట్ వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళు బురదలో కాలు పెట్టారని చెప్పేసి మనం కూడా బురదలో కాలు పెడితే ఎట్లా? మన ఇండస్ట్రీ పెద్దది కదా, వాడు చేసుకోమని ఎంత చేసుకుంటారు. మన సినిమా ఆడమని చెప్పి ఇక్కడ ఇండియా మొత్తం చూడండి, ఎవరు ఏమైనా బాయ్కాట్ చేసుకుని అన్ని సినిమాలు చూసేవాడే తెలుగువాడన్నా. కాంతారా సినిమా ఎలాంటి సినిమా అది, దాన్ని ఆపుతారా? సినిమా బాగుందంటే పుష్పని ఆపుతున్నారు, ఆపారా? ఆపారా ఎవరన్నా? సినిమా బాగుంటే ఎవడు ఆపేలా? ఇవన్నీ ఎవడు ఇట్లా మీడియా వాళ్ళు పొలాలు పెట్టి వెళ్తా ఉంటారు. సినిమా బాగుంటే ఆడుతుంది. కాంతారా లాంటి సినిమాని మళ్ళా దేవుడి సినిమాని మొన్న దాన్ని ఆపారా? లక్ష్మీ నరసింహ ఆపాల్సింది. మరి కేజీఎఫ్ ఆపారా? ఏమన్నా Kantara industry the best industry, తక్కువ బడ్జెట్ లో అమ్మ అలాంటి సినిమాలు ఎవరైనా ఇస్తారా? కన్నడ ఇండస్ట్రీ ఎందుకన్నా ఎన్టీఆర్ గారు ఎంత ప్రేమతో మాట్లాడినారు, మనం తెలుగులో మాట్లాడకపోతే బాయ్ కట్ చేస్తారా? అదేందన్న లాజిక్ అది?
అంటే తెలుగు తక్కువ చేసి మాట్లాడారు అంటున్నారు కదా,
ఆయన నోట్ ఏమైనా అన్నాడా తెలుగు తక్కువ చేసి మాట్లాడానని?
మాట్లాడకపోతే అదే అంటున్నారు కదన్నా.
చాలా మంది అంటే ధనుష్ గారు వచ్చాడు అప్పుడు మొన్న, నాకు తెలుగే రాదని చెప్పి ఇంగ్లీష్ లో మాట్లాడిపోయినాడు. ఆ సినిమాని మనం బాయ్కాట్ చేసామా?
అంటే కన్నడ వాళ్ళ సినిమాలు తెలుగు సినిమాలు ఆపుతారు కదన్నా.
ఎవరు ఆపారు? ఏ సినిమాని ఆపారు?
ఇప్పుడు ఓజీని ఆపలేదా, హరిహర వీరమల్లు ఆపలేదా, గేమ్ చేంజర్ ఇలా కొట్టలేదా, ఇంకా బ్యానర్లు చింపలేదా?
ఆ 10 మంది చేసిన దానికి మొత్తం సినిమా కన్నడ ఇండస్ట్రీని బాయ్కాట్ అంటే ఎట్లా?
ఆడోడో
ఇక్కడ ఇప్పుడు 50 మంది ఉంటారు కృష్ణకాంత్ పార్క్ దగ్గర, వాళ్ళు ఎవరో చింపుంటారు అక్కడ. ఆ మాత్రానికి కన్నడ ఇండస్ట్రీ మొత్తం బాయ్కాట్ అంటే ఎట్లా?
సో అక్కడ ఉన్న ప్రభుత్వాలు స్పందించాలి కదా అన్న సినిమాల మీద.
అది చిన్న చిన్న ఇష్యూ అన్న, దానికంతా గవర్నమెంట్ అంతా కలిసి రాదు. సినిమా అనేది వరల్డ్ మొత్తం చూస్తుంది, సరేనా? అలాగే కాంతార లాంటి సినిమా కోసం మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది ఎంత బాయ్కాట్ చేసినా, మా పవన్ అన్న ఓజీ సినిమా బాయ్కాట్ చేసినా సరే మేము కాంతారా చూస్తాం. అర్థమైందా? మా పవన్ అన్నకి లేని బాధ మీకెందుకయ్యా? పవన్ అన్నే నోటితో చెప్పాడు కదా సినిమా ఆపకండ్రా నాయనా అని చెప్పి, మరి మీలో లేంది?
మరి సోషల్ మీడియాలో ఎందుకు ఇలా ట్రోల్ చేస్తున్నారు Boycott Kantara అని?
అది ఏం లే, పొద్దున్న లేస్తారు, ఏం చూడాలో తెలియదు, ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తారు, ఏదో ఒకటి కెలకాలి కాబట్టి ఆ బాయ్కాట్ బాయ్కాట్ బాయ్కాట్. ఇంతవరకు వాళ్ళు బాయ్కాట్ చేసిన సినిమా ఏదైనా బాయ్కాట్ అయిపోయిందా? ఏం అవ్వదు, సరేనా? కన్నడ ఇండస్ట్రీ చాలా మంచి ఇండస్ట్రీ, అక్కడి నుంచి ఇంకా మంచి మంచి ప్రోడక్ట్స్ రావాలి. కేజీఎఫ్ అన్న 100 కోట్లలో 1000 కోట్లు కొట్టింది, RRR 500 కోట్లు పెట్టి తీశాడు, 1000 కోట్లు వచ్చింది, అది 100 కోట్లోనే 1000 కోట్లు కొట్టింది. మరి అలాంటి ఇండస్ట్రీ సినిమాని బ్లాగ్ ఏంది చేస్తారా? ప్రశాంత్ నీల్ మొన్న ఎన్టీఆర్ సినిమా తీస్తున్నాడు, మరి ఆపేయమంటావా? ఎట్లన్నా ఏదో చిన్న చిన్న మాటలు పట్టుకొని కన్నడ ఇండస్ట్రీ మొత్తం తప్పు చేసిందంటే ఒక్కటే చెప్తున్నా, Telugu industry number 1 industry in India, ఓకేనా? ప్రపంచం తర్వాత ఈ బాయ్కాట్లు ఈ పిచ్చి పిచ్చివన్నీ పెట్టుకొని మన తెలుగు ఇండస్ట్రీ పరువు మనమే తీసుకోకండి. వాడు ఎవరు తెలుగులో మాట్లాడకపోయినా పర్లే, వాడు ఇంగ్లీష్ లో మాట్లాడమని ఇంగ్లీష్ లోనే చూసుకోమను సినిమాని. మరి సినిమాలు ఆడతాయి ఇక్కడ, మేము సినిమా చూస్తాం, మా సినిమా బాయ్కాట్ చేసుకోమను, అయినా ఆదరిస్తాం. అదే తెలుగు అంటే.